మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Welcome to SumanTV. So మోకాళ్ళ నొప్పుల సమస్య అయితే దీనికి రకరకాల ట్రీట్మెంట్స్ తీసుకున్నా కానీ మళ్ళీ మళ్ళీ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయని చెప్తూ ఉంటారు. కానీ యోగా అండ్ న్యాచురల్ వేస్ లో natural treatments, combination of treatments ద్వారా దీన్ని ఈజీగా తగ్గించుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకుందాం. ఇక ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురు యోగిని అరుణాదేవి గారు. అరుణాదేవి గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సో అరుణాదేవి గారు, జనరల్ గా చూస్తే మోకాళ్ళ నొప్పుల సమస్య చాలాసార్లు మాట్లాడుకున్నాం దీని గురించి, చాలా టిప్సే చెప్పారు మీరు. అయితే న్యాచురల్ వేస్ లో పూర్తిగా దీన్ని కాంబినేషన్ ఆఫ్ ట్రీట్మెంట్ ద్వారా తగ్గించుకోవచ్చు, సర్జరీ కూడా అవసరం ఉండదని చెప్తున్నారు. అదేంటి అసలు?
ఆహ్, న్యాచురల్ వే అంటే ఏంటి? ఆహ్, మనం చాలా సార్లు చెప్పాం దాన్ని యోగా స్ట్రెంథెన్ చేసుకోవడం.
ఉమ్. ఉమ్.
ఆహ్, ముఖ్యంగా hamstring muscles, upper knee muscles, knee చుట్టూ ఉండే మజిల్స్‌ని స్ట్రెంథెన్ చేయడం.
ఉమ్. ఉమ్.
సో, లిగమెంట్స్‌ని ఆహ్, మెల్లగా దాన్ని రిలాక్స్ చేయడం. ఇవన్నీ యోగాలో ఉండేవి. దానికి కొన్ని ఆహ్, సూక్ష్మ వ్యాయామం ఉంది, కొన్ని ఆసనాస్ ఉన్నాయి, ముద్రాస్ ఉన్నాయి, బ్రీతింగ్ అన్నీ ఉన్నాయి. డైట్ కూడా ఉంది. ఇవన్నీ కాకుండా ట్రీట్మెంట్ ఉందండి.
ఉమ్.
ట్రీట్మెంట్ వచ్చి వన్ వీకే ఉంటుంది. అంటే సెవెన్ డేస్, సెవెన్ డేసే ఉంటుంది మోకాళ్ళకి.
ఓకే. ఉమ్. ఉమ్.
ఒక మోకాలు నొప్పి స్టార్ట్ అయిపోయింది అని అంటే మళ్ళీ ఒక మోకాలకి చేయరు, రెండు మోకాలకి చేయాల్సింది.
ఉమ్.
ఎందుకంటే నెక్స్ట్ ఇది కూడా స్టా అంటే మనం నడిచేటప్పుడు ఒక మోకాలకి నొప్పి ఉందనుకోండి, మనం తెలియకుండానే బాడీ అడ్జస్ట్ చేసేస్తాం అన్నమాట.
ఉమ్. ఉమ్. ఆ. అవును, యా, వేసి నడుస్తూ ఉంటాం.
ఉన్న వేరే కాలు మీద వేసేస్తాం, నడుస్తుంటాం. తెలియకుండానే ఒకటి స్టార్ట్ అయిపోయింది అని అంటే కొన్ని రోజులకి ఇంకోటి కూడా స్టార్ట్ అయిపోతుంది.
ఉమ్.
ఈ ఇవన్నీ అడ్జస్ట్మెంట్స్ అన్నమాట.
ఉమ్.
అయితే ఈ నొప్పి తగ్గడానికి ట్రీట్మెంట్ ఉంటుందండి. మామూలుగా జానువస్తి అని చెప్పేసి, తర్వాత నీస్ స్ట్రెంథన్ చేయడానికి ఆయిల్తో ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే మనం ఏం మెడిసిన్స్ ఏమి ఇవ్వము ఈ ట్రీట్మెంట్స్లో, ఓన్లీ ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్సే ఉంటాయి అన్నమాట.
ఉమ్. ఓకే.
స్వెల్లింగ్ అయినా, ఇన్ఫ్లమేషన్ కానీ, వాపు తగ్గడం, తర్వాత నొప్పి తగ్గడము, ఇవన్నీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత ఇంకొకటి ఏంటంటే వెయిట్ అండి మెయిన్.
ఉమ్. ఉమ్.
ఈ వెయిట్ ఉంటే మీరు వెయిట్ తగ్గకుండా మీరు మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తే ఉపయోగం ఉండదు.
ఉమ్. ఉమ్. ఓకే.
మళ్ళీ బాడీ వెయిట్ అంతా కూడా మన మోకాళ్ళ మీదే కదా ఉండేది.
ఉమ్.
ఎంత వెయిట్ ఉంటే అంత మనం ఆ కాళ్ళే కదా మోయాల్సిందే, ఎక్కువ నీస్ మీదే పడతాయి.
ఎస్. ఉమ్.
కాబట్టి ముందు వెయిట్ కూడా తగ్గాలి.
ఉమ్.
ఒట్టిగా మీరు ఈవెన్ సర్జరీకి వెళ్ళిపోయినా కూడా మీరు వెయిట్తో మీరు వెళ్ళి ఆ సర్జరీ చేయించుకుంటే మళ్ళీ వెయిట్ పడుతుంది దాని మీద.
ఉమ్.
ఎంత మీరు లోపల నీ రీప్లేస్మెంట్ చేసుకున్నా కూడా వెయిట్ ఎక్కువ ఉంటే మీకు ఏమి ప్రాబ్లం మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఉమ్. అవును.
కాబట్టి వెయిట్ పెరగకుండా చూసుకోవాలి. ముందు వెయిట్ ఉంటే వెయిట్ తగ్గాలి.
ఉమ్.
కాబట్టి దీంతో చూస్తాం వాళ్ళు వెయిట్ ఉన్నారా, ఎంత వెయిట్ ఉన్నారు, ఎక్సెస్ వెయిట్ ఉన్నారా.
ఉమ్.
సో మళ్ళీ మనం వెయిట్ మీద ఫోకస్ చేయాలి.
ఓకే.
కాబట్టి దానికి కూడా డైట్ చేపిస్తూ, దానికి కూడా మనం ఆసనాస్ చేపిస్తూ ఈ ట్రీట్మెంట్ ముందు వెయిట్ తగ్గడానికి ఉంటుంది, మళ్ళీ వీటి దీని మీద ఇవి స్ట్రెంథన్ చేసుకోవడానికి ఆయిల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
ఆహ్, జాను వస్తి అని చెప్పేసి, పిచ్చు అని చెప్పి, తర్వాత కొన్ని ఆయిల్స్.
ఉమ్. ఉమ్.
ముఖ్యంగా ఏంటంటే ఈ పెయిన్ ఆయిల్స్ ఏవైతే ఉంటాయో మేము ట్రీట్మెంట్ ఇచ్చే ఆయిల్స్ మేమే ప్రిపేర్ చేసుకుంటాం.
ఓకే, అరుణ యోగాలో.
ఆ! మేమే ప్రిపేర్ చేస్తాం.
ఉమ్. ఉమ్.
ప్రతీది కూడా ఫ్రెష్ హెర్బల్స్ మేము మేము తీసుకుని ఆహ్, మాకు ఆహ్, ఈ గవర్నమెంట్ వాళ్ళదే ఈ ఆహ్, మెడిసినల్ ఇవి ఉంది.
ఉమ్. ఉమ్.
అక్కడి నుంచి మేము తెచ్చుకొని కొన్ని కొన్ని ఏం చేయాలంటే ఫ్రెష్ వాటితోనే చేయాలి.
ఉమ్.
ఆహ్, ఫ్రెష్ హెర్బల్ లీవ్స్ తీసుకొచ్చి వాటిని మనం ప్రాపర్‌గా ప్రిపేర్ చేసి వాటితో చేయాలి.
ఉమ్. ఉమ్.
ఆయిల్ చేసుకోవాలి.
ఉమ్.
మళ్ళీ వాళ్ళని డైరెక్ట్ యూజ్ చేసేటప్పుడు ఫ్రెష్ హెర్బల్సే వాడాలి.
ఉమ్.
సో, ఇయన్నీ మేమే ప్రిపేర్ చేసుకుంటాం. ఆహ్, రెడీమేడ్ ఆయిల్స్ మీకు మార్కెట్‌లో దొరుకుతాయి.
ఉమ్.
బట్ ఆయిల్స్ తీసుకొని చేయొచ్చు. కానీ అవి ఎప్పుడు చేశారు? ఎలా చేశారు? ఆహ్, అంత క్వాంటిటీ దాంట్లో ఉందా?
అవును.
మనకి తెలీదు. మనం మేము ప్రిపేర్ చేసుకున్న ఆయిల్స్ కాబట్టి మేము ఖచ్చితంగా చెప్తాం.
అవును.
మీరు ఫైవ్ డేస్ చేసుకోండి, త్రీ డేస్ చేయండి, సెవెన్ డేస్ చేయండి. ఎందుకంటే మేము చేసాం కాబట్టి రిజల్ట్ అలా ఉంటుంది ఆయిల్స్ కూడా.
ఉమ్.
సో, ఇవన్నీ ఈ ఒక్కటిదే కాదు. This are all group of ఇవన్నీ ఉంటాయన్నమాట.
ఉమ్.
ఆహ్, ప్రతి వ్యక్తికి మారుతూ ఉంటుంది.
ఉమ్.
అందరికీ మోకాళ్ళ నొప్పులే అయి ఉండొచ్చు. కానీ మోకాళ్ళ నొప్పి వీళ్ళకెందుకు వచ్చింది, వీళ్ళకెందుకు వచ్చింది అనేది రీజన్స్ వేరే ఉంటాయి.
ఉమ్.
దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేస్తాం.
ఉమ్.
సో, ఆ ట్రీట్మెంట్ చేయాలి అనంటే ముందే అపాయింట్మెంట్ తీసుకోవాలి.
ఎస్.
వాళ్ళకి ఎన్ని రోజులు అవుతుంది? ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఫైవ్, సిక్స్ డేస్ సరిపోకపోవచ్చు.
ఉమ్.
టెన్ డేస్ పట్టొచ్చు. ఒక్కొక్కరికి సెవెన్ డేస్ పట్టొచ్చు.
ఎస్.
సో, అలా ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో ఆల్రెడీ నొప్పులు ఉన్నాయి, ఏం చేయాలంటే ముందు బరువు తగ్గాలండి.
ఉమ్.
బరువు తగ్గకుండా మీరు మోకాళ్ళ నొప్పులు తగ్గించలేరు. సో, ముందు వెయిట్ మీదే ఫోకస్ చేయాలి.
ఉమ్.
ఫోకస్ చేస్తూ ఈ నీ మజిల్స్‌ని స్ట్రెంథెన్ చేసుకోవాలి. ఈ ఈ మజిల్స్‌ని మెల్లగా టైట్ చేయడం, రిలీజ్ చేయడం, మోకాళ్ళని బిగించడం.
ఉమ్.
ఆ తర్వాత మోకాళ్ళ కింద ఇలా కాళ్ళు చాపుకొని కూర్చొని మోకాళ్ళ కింద ఒక టవల్ లాంటిది పెట్టి ఆ గ్యాప్‌లో పెట్టి ఆ మోకాల్ని ఫ్లోర్‌కి ప్రెస్ చేయడం.
ఉమ్. ఓకే.
సో, ఇలాంటివన్నీ కొన్ని ఎక్సర్సైజ్ ఆల్రెడీ మనం ఇంతకు ముందున్న వీడియోస్ కూడా ఉన్నాయి.
అవును. ఉమ్.
అవి చేసుకుంటే ఆహ్, రిలీఫ్ వస్తుంది.
ఉమ్.
అయినా కూడా చేస్తున్నామండి తగ్గట్లేదు అంటే కంపల్సరీ ట్రీట్మెంట్‌లోకి రావాల్సిందే.
ఎస్.
ఈవెన్ ఆహ్, సర్జరీ అనుకుని ఇంకా సర్జరీయే అనుకున్న వాళ్ళు కూడా ఆహ్, ఈ ఒక వన్ వీక్ ట్రీట్మెంట్ చేసుకుని మనం రెగ్యులర్‌గా మనం చెప్పినవి చేస్తా ఉంటే సర్జరీ పోస్ట్‌పోన్ చేసేసేయచ్చు.
ఉమ్. ఉమ్. ఎస్.
మేనేజబుల్, మనం మేనేజ్ చేసుకోవచ్చు. మనం వెయిట్ పెరగకుండా మంచిగా మనం స్ట్రెంథెన్ చేసుకుని మజిల్స్‌ని స్ట్రెంథెన్ చేసుకుంటూ ఈ ట్రీట్మెంట్ అప్పుడప్పుడు ఆహ్, తీసుకుంటూ ఉంటే ఒక వన్ వీకే కదండి, అది ప్రాబ్లం ఏం లేదు.
ఉమ్. ఉమ్.
ఇయర్లీ వన్స్ తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు.
ఎస్.
ఎవ్రీ ఇయర్ వన్స్ తీసుకుంటే సరిపోతుంది కదా, ఇయర్ మొత్తం మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
ఉమ్.
సర్జరీస్ అందరికీ సర్జరీ అంత సక్సెస్ కాదు. It's very expensive surgeries ఇప్పుడు.
అవును.
తర్వాత అది మళ్ళీ సక్సెస్ అవ్వాలి, దానికి కూడా బాధపడాలి.
ఉమ్. మెయింటెనెన్స్ అనేది కంపల్సరీ ఉంటుంది.
సర్జరీస్ తర్వాత కూడా మళ్ళీ మీరు ఎక్స్- దాన్ని స్ట్రెంథన్ చేయడానికి ఫిజియోథెరపీ, ఎక్సర్సైజ్లు అవన్నీ చేపిస్తారు కదా, ఇవన్నీ తప్పు.
ఉమ్. ఉమ్.
అదేదో మీరు ముందే చేసుకోవచ్చు కదా.
ఎస్. సో అరుణాదేవి గారు, ఇంట్లో ఉండి మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవాలి పెయిన్ కిల్లర్స్ వాడకుండా అన్నప్పుడు సో ఎలాంటి home remedies ఉన్నాయి? సో అంతేకాకుండా ఆహార నియమాలు అయితే ఖచ్చితంగా చెప్తారు కదా, అవి ఏంటి?
ఆ! ముఖ్యంగా చింతపండు తినకూడదండి.
ఉమ్.
మోకాళ్ళ నొప్పులు, jointpains ఎవరు ఉన్నా సరే ఈ చింతపండు అనేది అస్సలు తినకూడదు.
ఆహా.
ఆ పులుపు కావాలంటే నిమ్మకాయ కానీ లేకపోతే మామిడికాయ కానీ ఇలాంటివి తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఏ నొప్పున్నా అండి, ఏ నొప్పున్నా ముందు మనం చేయాల్సిందంటే చింతపండు తగలకూడదు.
ఉమ్. ఓకే.
ఈ నొప్పిని తగ్గించలేం మనం. మీరు పెయిన్ కిల్లర్స్ వేసుకున్నా కూడా అవి పని చేయవు.
ఉమ్. ఉమ్.
చింతపండు అనేది అవాయిడ్ చేయాలి. తర్వాత వెయిట్, నేను చెప్పాను కదండి, వెయిట్ ఎక్కువ ఉంటే ముందు వెయిట్ తగ్గడానికి ఆహారం తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత దీనికి మెంతులు బాగా పనిచేస్తాయి.
ఓకే.
మెంతులు నానబెట్టుకుని తినడం, రాత్రి నానబెట్టుకుని ఒక స్పూన్ మెంతులు రోజు తినడం తినడం వల్ల నొప్పులు తగ్గుతాయి.
ఉమ్. ఉమ్.
diabetes వాళ్ళకి చాలా చాలా వాటికి మెంతులు పనిచేస్తుంది.
ఉమ్.
తర్వాత ఇంకా నొప్పి తగ్గించడానికి మనకి వెల్లుల్లిపాయ, అల్లం ఇవన్నీ కూడా పెయిన్ కిల్లర్స్ లాగానే పనిచేస్తాయి.
ఉమ్. ఓకే.
ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిస్తుంది.
ఉమ్.
అల్లము లేకపోతే వెల్లుల్లిపాయ వేసి టీ లాగా పెట్టుకుని మరగబెట్టుకుని మార్నింగ్ తీసుకోవడం.
ఉమ్.
తర్వాత home remedies అంటే మనకి పారిజాతం ఆకు, పారిజాతం ఆకు కూడా నొప్పిని బాగా తగ్గిస్తుంది.
ఉమ్.
రోజు మార్నింగ్ ఒక రెండు మూడు ఆకులు మరగబెట్టుకుని తాగడం నొప్పి తగ్గిస్తుంది.
ఉమ్.
చిన్న చిన్న సింపుల్ ఎక్సర్సైజ్ అంటే ఆసనాలు ఉంటాయి కదా, సూక్ష్మ వ్యాయామం లాంటివి కంపల్సరీగా చేయడం.
ఉమ్.
కూర్చుని కూర్చుని కుర్చీలో కూర్చునే చేయొచ్చు, పెద్ద ఆసనాల్లాగా అట్లా ఏం చేయక్కర్లేదు.
ఉమ్.
చైర్లో కూర్చుని రోజు పొద్దున్న సాయంకాలం ఖచ్చితంగా ట్యాపింగ్ మాట, కాళ్ళని ఇట్లా ఇట్లా ఇలా కొట్టడం, లేదా పడుకుని గోడని ఇలా ఇలా కొట్టడం, దానివల్ల మోకాళ్ళ నొప్పులు చాలా ఇవన్నీ స్ట్రెంగ్తన్ అవుతాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇలాంటివన్నీ చేయొచ్చు.
ఉమ్.
ఇందులో ఏదో ఒకటి చేస్తూ ఫాలో అవ్వచ్చు, లేకపోతే ఇవన్నీ కూడా చేయొచ్చు పెయిన్ రిలీఫ్ కోసం.
ఉమ్. జస్ట్ పెయిన్ రిలీఫ్ కోసం. ఎస్.
కానీ బాగా పెయిన్ ఉండి ఇన్ఫ్లమేషన్ ఉండి ఆల్రెడీ బాగా నొప్పులు ఉన్న వాళ్ళు ఈ చిట్కాలు పనిచేయవు, పనిచేస్తే ఏదో నాలుగు రోజులు మళ్ళీ వస్తూ ఉంటాయి.
అవును.
సో అలాంటప్పుడు మనం ట్రీట్మెంట్కి వెళ్ళాల్సిందే.
ఎస్, ఖచ్చితంగా అండి అరుణాదేవి గారు మీరు చెప్పినట్లుగా. సో అసలు క- రావడానికి కారణం ఏంటి, బరువు ఎందుకు తగ్గించుకోవాలి, బరువు ఉంటే మోకాలు నొప్పులు ఆ, ఎందుకు తగ్గవు, సో అంతేకాకుండా ఒక మోకాలు నొప్పి వచ్చిందంటే ఇంకో మోకాలు నొప్పి మోకాళ్ళకి ఎందుకు వస్తుంది నొప్పి ఇంకో లెగ్కి అనేది చాలా చక్కగా చెప్పారు. సో అంతేకాకుండా వీళ్ళు తగ్గించుకోవాలి అంటే యోగాలో ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, కాంబినేషన్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఎలా పనిచేస్తుంది, సో ఆహార నియమాలు ఎలా పాటించాలని చాలా చక్కగా చెప్పారండి. సో ఇంకా సర్జరీకి వెళ్ళాలా లేదా, మోకాళ్ళ నొప్పులు ఎలా తగ్గించుకోవాలి, దీనికి పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉన్నామని ఇబ్బంది పడే వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ చేయాలని కోరుకున్నామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.